బస్సుల్లేవు, రైళ్లు రావు, ప్రైవేటు వాహనాలు వెళ్లే అవకాశం లేదు. ఊరెళ్లే దారులన్నీ మూతపడ్డాయి. ఓవైపు వరద కష్టాలు, మరోవైపు ఆకలి తిప్పలు. ఇది విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో ఉన్న వరద బాధిత ప్రయాణికుల దుస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా వరద బీభత్సం సృష్టించడంతో సొంతూరుకు వెళదామని కట్టుబట్టలతో చాలామంది బస్టాండ్కి వచ్చేశారు. తీరా చూస్తే బస్సులు లేక బస్టాండ్లోనే తలదాచుకోవాల్సి వచ్చింది. ఓవైపు దోమల బాధ, మరోవైపు చలితో నరకయాతన అనుభవిస్తున్నారు.
బస్సెప్పుడొస్తుందా అని ఎదురుచూస్తూ బస్టాండ్లో కూర్చున్న వీరిని చూడండి. వీళ్లలో తెలంగాణకు చెందినవారు కొందరైతే రాష్ట్రంలోని పలు ప్రాంతాల వాసులు మరికొందరు. ఉపాధి కోసం బెజవాడ వచ్చి కొన్నేళ్లుగా జీవనం సాగిస్తున్నారు. ఎంతో హాయిగా సాగుతున్న వీరి జీవితాల్ని భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. బుడమేరు కాలువకు గండిపడి ఎగువ నుంచి ఉధృతంగా వచ్చిన నీరంతా వీళ్లని అష్టకష్టాల పాలు చేసింది. సింగ్నగర్ సహా పలు ప్రాంతాల్లో నివాసముంటున్న వీరి ఇళ్లల్లోకి ఒక్కసారిగా వరద నీరు రావడంతో సొంతూళ్లకు వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారు. పీకల్లోతు నీళ్లల్లోనే పిల్లల్ని భుజాలపైకెత్తుకుని వరదని దాటి బస్టాండ్కు చేరుకున్నారు. కానీ బస్సుల్లేక సొంతూరుకు వెళ్లలేక బస్టాండ్లోనే తలదాచుకున్నారు.
సింగనగర్లో ఉంటాం సార్, తోటవారి వీధి. మూడు రోజుల నుంచి ఇంతలోతు నీళ్ళల్లో ఉన్నాం. ఫుడ్ లేదు, మంచినీళ్ళు లేవు, అసలు ఏమీ లేవు, కరెంట్ లేదు, తాగటానికి నీళ్ళు లేవు. మా సొంతూరు జగ్గయ్యపేట, జగ్గయ్యపేట వెళ్దామని వెళ్తున్నాం. మా ఇంట్లో మొత్తం మునిగిపోయినాయండి. బీరువా, ఫ్రిడ్జ్, గిజ్జు, టీవీలు, బట్టలు, మామూలుగా అన్ని బియ్యం గియ్యం మొత్తం పోయినాయండి. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఊరెళ్ళి పది రోజులుండి వద్దామని వెళ్తున్నాం. బయటే మేమే చిన్నగా ఈదుకుంటా ఎట్నో కట్ట పిల్లల్ని భుజాన్ని వేసుకొని వచ్చింది.
తడిచిపోయి వణుక్కుంటూ అసలు మేము ఎలా ఉన్నామంటే పిల్లల్ని పెట్టుకొని ఒక తినటానికి లేక బట్టలకు లేక చాలా ఇబ్బంది పడ్డామండి. చాలా చాలా. అందుకనే మేము మా ఊరు వెళ్ళిపోయి కొంచెం రిలాక్స్ అన్న అవుదాం. అసలు మాకు నిద్ర లేదు, అసలు మూడు రోజుల నుంచి వానలోనే ఉండిపోయాం తడిచిపోయి. మంచినీళ్ళు తాగడానికి కూడా లేవన్న. ఇప్పుడు బస్ స్టాండ్కి వచ్చి కొనుక్కొని తాగాం. మా వాళ్ళు ఉన్నారు కదా సార్, సొంత ఊరు కదా సార్, అందుకని అక్కడ ఉందామని చెప్పి వరద బాధితులకు ఇచ్చారు కదా సార్ భోజనాలు, సాంబార్ అన్నం అవి ఇచ్చారు, అయ్యే తీసుకొచ్చుకొని తిన్నాం.
వేర్వేరు ప్రాంతాల నుంచి కూలి పనులకు వచ్చిన వారు సైతం వరదల్లో చిక్కుకుపోయారు. స్వగ్రామానికి వెళ్లేందుకు బస్సుల్లేక బస్టాండ్లలోనే ఉంటున్నారు. తమ ఊరు వెళ్లేందుకు బస్సు ఎప్పుడొస్తుందని సిబ్బందిని అడుగుతూ ఎదురుచూపులు చూస్తున్నారు.
జగ్గంపేట దగ్గర భీమవరం, గట్టు భీమవరం బస్సులు ఇవ్వన్నారు, తెగిని ఆగాలి అన్నారు. మేము నలుగురు, ఇద్దరు పిల్లలు. ఇబ్బంది అయా ఇబ్బందే, ఏం చేస్తావు, ఇబ్బంది పడుతూనే ఉన్నాం. లేవన్నారు, పో పోతే ప్రమాదం వద్దు అన్నారు.
అక్కడ అటు వాన లేదు, అటు వాన లేదు కదా, పోవాత ఇద్దులేని వచ్చాం. ఇక్కడ చెరువులు దిగినాయి, అవి దిగినాయి, ఒకటి లేదు, ఒక ఆటో కూడా లేదు. మేము పోలేక ఇక్కడ కూర్చున్నాం. పిల్లల్లో నీళ్ళు వచ్చినాయి, బియ్యం తడిచిపోయినాయి, ఎంత ఇబ్బందిగా ఉందో ఇంటికాడ. ఏం చేసాం, మధ్యలో ఆగిపోయాం మేము, ఇక్కడ ఆగిపోయాం.
మేము ఆదివారం వెళ్ళాలి, వంటకొచ్చామండి. మేము కూరగాయల కటింగ్కి వచ్చాం. కూరగాయల కటింగ్ మొన్న వచ్చాము. ఇక ఏడే ఉన్నాం. రాత్రి ఇంటికి వెళ్ళాల్సింది మేము, ఇక ఏడే ఉన్నాం. వరద వరద వచ్చి పొద్దున పులిహోర పొట్లాలు ఇచ్చారు, ఫ్రీగానే ఇచ్చారు.
బతుకు తెరువుకు వచ్చి వరద వచ్చింది, ఆగిపోయాం. ఇంకా చేసేది ఏముందండి మనం? పులిహోర పొట్టలు ఇచ్చారు మధ్యాహ్నం, మరి ఎవరో అన్నదాత ఒక వాటర్ ప్యాకెట్ అన్న ఇచ్చారు. ఇక పని చేసిన డబ్బులు ఉన్నాయి సార్, మనిషికి ఒక ఐదు వందలు ఇచ్చారు. అయ్యే తింటున్నాం. ఆ ప్యాకెట్ ఆ ప్యాకెట్ కొనుక్కొని తిని మంచిలు తాగుతున్నాం. ఆ పిల్లగాళ్ళు అక్కడ ఉన్నారు, మేము ఎక్కడున్నాం, ఏం చేసాం సార్? మరి వస్తుంది మాకు ఏరు బొరిలింది అక్కడ ఐతవారం దగ్గర స్కూల్ దగ్గర. మా ఊరు ఇక అట్లాగే పెద్దోళ్ళు భోజనాలు చేసి పెడుతున్నంట.
దగ్గర ఫోన్లు చేసినా కూడా కరెంట్ లేదని వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు, ఏం లేదు. మరి ఎక్కడంటే కొంచెం బాగుందిగా, వానకు దడకుండా ఉంటాం, మరి ఎక్కడ పోయి ఇబ్బంది పడతామని చెప్పి మేము ఇక్కడ ఉన్నాం. ఇక ఎక్కడ వెళ్ళినా మరి వాతావరణం బాగలేదుగా అని చెప్పి ఇక్కడే ఉన్నాం. మేము కొంచెం ఎండ దొరుకుద్దని. ఇప్పుడు అనుకున్న సంవత్సరంలో పనులు లేవని ఇట్లనే వారాలు అవి తీసుకున్న ఇబ్బందిగా ఉంది, ఇంట్లో జరగట్లేదని, మగవాళ్ళకి కూడా పనులు లేవని మేము వచ్చి ఇక్కడ పనులు చేసుకున్నాం.
సింగ్నగర్ సహా పలు ప్రాంతాల్లోని స్థానికులు సైతం బస్టాండ్కొచ్చి తలదాచుకుంటున్నారు. కట్టుబట్టలతో రావడంతో చేతిలో చిల్లి గవ్వలేక ఆకలి దప్పికతో అల్లాడుతున్నారు. వీరి బాధను చూసి గుండె తరుక్కుపోయిన ఆర్టీసీ అధికారులు, స్థానిక హోటల్ యజమానులు ఉచితంగా భోజనం, నీటి బాటిళ్లు అందిస్తున్నారు.
ఈ పెద్ద ఒక ప్రళయంలాగా ఈ వరద బాధితులను చూసి కన్నీటి పర్వతమైన పరిస్థితి. చాలా మంది బాధతో తిండి లేక ఉదయం నుంచి చూశాను. ఈ బస్ స్టాండ్ నుంచి బయట ఈ జనం బయటకు పోలేక, ట్రాన్స్పోర్టేషన్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ చూసి మాది ఈ హోటల్ రంగంలో ఇరవై ఏడు సంవత్సరాలుగా మధువన్ గ్రూప్ ఆఫ్ హోటల్ స్థాపించి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ఇక్కడ మూడు బ్రాంచ్లు స్థాపించాను, గుంటూరు బ్రాంచ్ స్థాపించాను. మన ఎండీ గారు స్వయాన పిలిపించి మీరు ఎంతవరకు హెల్ప్ చేస్తారంటే నేను చేస్తాను సార్ అని చెప్తే ఒక ముప్పై వేల మందికి మీరు ఏర్పాటు చేయండి అన్నారు. జనం చాలా బాధపడుతున్నారు. అసలు ఎటు పోవాలని దిక్కుతో స్థితిలో ఉన్నారు. సెల్ ఫోన్లు పని చేయట్లేదు, కరెంట్ లేదు, తిండి లేదు, వాటర్ లేదు. మెయిన్ ఈ పిల్లలు స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇబ్బంది పడుతున్నారు. బాగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. పబ్లిక్ అంతా బాగా ఇబ్బందిగా ఉంది.
ఈ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో వేల మంది నిరాశ్రయులయ్యి మరి భోజనం దొరక్క, మరి వాటర్ దొరక్క అభాగ్యుల కోసం ఉంటే కొంతమంది దాతల సహకారంతో ఉదయం నుంచి వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తూర్పు నియోజకవర్గం గద్దె రామ్మోహన్ రావు గారి ద్వారా ఆయుష్ హాస్పిటల్ సంప్రదించి ఉదయం తొమ్మిది వందల మందికి ఫుడ్ అరేంజ్ చేశాం. అలాగే ఈవినింగ్ కూడా వాళ్ళు ఒక వెయ్యి మందికి ఫుడ్ అరేంజ్ చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే మధువన్ గ్రూప్ వాళ్ళతో కూడా మాట్లాడాం. ఇప్పుడే మధువన్ గ్రూప్ వాళ్ళు కూడా కొంతమంది ఆహారం సప్లై, వాటర్ కానీ ఈ ఫుడ్ కానీ సప్లై చేశారు. టిఫిన్ సౌకర్యం కూడా కొంతమంది దాతలు ముందుకు వచ్చారు. ఎటు ఈ బస్ స్టాండ్కి వచ్చిన ప్రయాణికుడికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ట్రాన్స్పోర్ట్ అనేది అరేంజ్ చేస్తున్నాము. సాధ్యమైనంత మట్టుకు ఏ రూట్లో బయలు బయలుదేరినా బయలుదేరే రూట్లో ముందు సర్వే చేసి మా ఉన్నతాధికారుల ఆదేశాలు పాటించి ఆ బస్సులు నడిపి ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తూ కూడా వరద బాధితులు కూడా ఇది పునరావాస కేంద్రంగా తయారైంది.
వరదల వల్ల మనకి సిటీలో ఇబ్రహీంపట్నం, విద్యాధరపురం గ్యారేజ్ లో వాటర్ రావటం, తర్వాత సింగ్నగర్ ఏరియా అంతా కూడా వరదలతో ముంచెత్తడంతో సిటీలో చాలా రూట్స్ ఆపరేషన్ లేకుండా పోయింది. అంతేకాకుండా హైదరాబాద్ సెక్టర్ ఒకటి ఆపరేషన్ లేదు. ఖమ్మం దానివల్ల ప్రయాణికులు రెండు మూడు రోజుల నుంచి బస్ స్టాండ్లో ఉండి ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా వాళ్ళని ఇబ్బందులు తీర్చడం కోసం దాతల సహాయంతో వాళ్ళకి ఫుడ్ కానీ వాటర్ కానీ ఏర్పాటు చేస్తున్నాం. ఏ రూట్స్ అయితే రిజిస్టర్ అవుతున్నాయో ఆ రూట్స్ని వెంటనే బస్సులు ఏర్పాటు చేసి ప్రయాణికులను పంపించే ఏర్పాట్లు చేస్తున్నాం.
ఏదో రకంగా వాహనాలు ఏర్పాటు చేసి తమను సొంత గ్రామాలకు పంపించాలని బాధితులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.